కృష్ణునితో మద్యం తాగించేసి ఆ మత్తులో ఏదొక వాగ్దానాన్ని పొందాలని పన్నాగం పన్నాడు దుర్యోధనుడు. అందుకు అధికంగా మద్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆ విందులో దుర్యోధనుని స్నేహితులు మిగిలిన వారందరూ మితిమీరి మద్యం తాగేశారు. కానీ కృష్ణుడు తాగలేదు. ఆ విందులోనే ఆనందంతో దుర్యోధనుని భార్య అయిన భానుమతి అధికంగా మద్యం తాగేసింది. మత్తుతో కృష్ణుడి మీద వాలిపోయి తన కోరికను చెప్పడం ప్రారంభించింది. కృష్ణుడు భానుమతిని చిన్న పాపను పట్టుకున్నట్టు పట్టుకొని పరిస్థితి ఎక్కడికి దారి తీస్తుందోనని ఆమెను తీసుకుని వెళ్ళి భానుమతి అత్తగారైన గాంధారికి అప్పగించాడు. మర్నాడు భానుమతి మనసు అలా చేసినందుకు కృష్ణుడి పట్ల అపారమైన కృతజ్ఞతాభావంతో నిండిపోయి అప్పటి నుంచి కృష్ణ భక్తురాలు అయ్యింది భానుమతి.